శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రుల్లో కుంకుమ పూజ మన ఇంట్లో అన్నా చేసుకోవచ్చు, ప్రత్యేకంగా దేవాలయాల్లో చేసుకుంటే శక్తి ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఒక ఇస్త్రాకు తీసుకొని దాంట్లో కొంచెం బియ్యం పోసుకొని ఏ విధంగా అయితే నేను చేస్తున్నా అదే విధంగా చేసిన తర్వాత అమ్మవారి అష్టోత్తరమన్నా చదువుకోవచ్చు, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అనుకోనన్న నామాన్ని అయితే ఉచ్చరించవచ్చు. అది రాదనుకుంటే ఓం దుర్గాయై నమః, లేదంటే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే అన్న నామాన్నన్నా ఉచ్చరించి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ అయిన తర్వాత ఆ కుంకుమ ధారణ ఆ దేవాలయాల్లో ఉన్న వాళ్ళందరికీ ఆ కుంకుమ ధారణ చేస్తే అఖండ సౌభాగ్యం అయితే లభిస్తుందండి. ఇలా దేవాలయాల్లో కుంకుమ అర్చన చేసిన తర్వాత పుణ్యస్త్రీల చేత కుంకుమ ధారణ చేయించుకున్నట్లయితే, మనం చేసి వాళ్ళతో మనం చేయించుకున్నట్లయితే అమ్మవారు మనల్ని నిత్య సుమంగళిగా ఆశీర్వదిస్తుంది. శ్రీమాత్రే నమః.
సరస్వత్యై నమః. వేద.